మన సాడెస్ట్ బాస్ విక్కీవి.
Traffic light.
Sorry guys, just a moment. So land activities nice, water activities very nice, sky activities.
Partner company చేస్తుంది కదా, మనం చేయాల్సిన అవసరం లేదు.
పారాగ్లైడింగ్ వాళ్ళు ఇంక్లూడ్ చేయలేదు, కానీ మనం ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు అది కూడా క్లయింట్కి ఇస్తే బాగుంటుందనిపించింది.
Very good, awesome. ఇప్పుడు ప్రాజెక్ట్ విక్టరీ ప్రపోజల్కి లైఫ్ వచ్చింది. Good job Ramya and team. This one is a winner. Ramya, ఇప్పటి నుంచి నువ్వు నాకు రిపోర్ట్ చేయి.
బట్ తను నా టీం మెంబర్.
I know, కానీ she will report to me.
అరే
Ramya, come to my cabin, we need to discuss.
ఏంటి ప్రపోజల్ బాగుందని పిలిచాడా, విప్పడానికి పిలిచాడా? అదే పొడుపు కథ విప్పడానికి.
అమ్మాయి అందంగా ఉంటే ప్రైవేట్ కాన్వర్జేషన్లు వస్తాయి, ఇంపార్టెంట్ అసైన్మెంట్లు వస్తాయి.
ఇది నీరజ్ చేసిన ప్రపోజల్. ఇందులో bungee cords, nylon hooks and climbing safety harness రాశాడు. ఎక్స్పెన్సివ్ అవ్వదా? Have a seat.
ఆల్టర్నేట్గా rope ladders and climbing nets వాడుకోవచ్చు, చీప్ కూడా.
అదే సేఫ్, మనం 100% షూర్ ఉండాలి.
ఇంతకుముందు వాడాము. Yes, they safe. ఎంత కాన్ఫిడెంట్ ఉన్నా ఏదో ఒక ప్రాబ్లం రావచ్చు, దాన్ని మేనేజ్ చేసే స్కిల్ మనకు ఉండాలి. ఉంది.
I like your confidence. ఇప్పటి నుంచి you handle the project, okay?
Okay. Anything else?
Coffee?
Yeah, sure.
You know, I like your attitude. We can go well as a team. నీలో వైస్ ప్రెసిడెంట్ అయ్యే పొటెన్షియల్ నాకు కనిపిస్తుంది.
వైస్ ప్రెసిడెంట్ పొటెన్షియలా?
వైస్ ప్రెసిడెంట్ పొటెన్షియలా?
బాస్లకి అబ్బాయిల్లో బద్ధకం, అమ్మాయిల్లో పొటెన్షియల్ చాలా తొందరగా కనపడతాయి.
ఈ ఫీల్డ్లో ఆ పొజిషన్కి అమ్మాయా?
Why not? నేను చేయగలనిది నువ్వెందుకు చేయలేవు? I don't see any difference. Just see, నేను పార్ట్నర్ అయిన తర్వాత you will be the vice president.
పార్ట్నరా?
ఏ డౌటా? కాన్ఫిడెన్స్ ఉంటే చాలు, మిగతాది స్కిల్తో మేనేజ్ చేయొచ్చని నాకు బాగా నచ్చేవాళ్ళు చెప్పారు.
అమ్మాయిలతో కాఫీలు, ప్రపోజల్లు, ప్రమోషన్లు, మనకేమో నీతులు.
వాట్? అర్థం కాలేదు.
విక్కీ ప్రపోజల్ బాగా రాలేదని క్లాస్ పీకాడు. పూజతో నా పెళ్లి కారణమన్నాడు.
మ్యారేజ్కి ప్రపోజల్ బాగా రాకపోవడానికి సంబంధం ఏంటి?
Don't dip your pen in company's ink అన్నాడు.
అదేంటి?
వాల్డిస్ని ఒక సందర్భంలో వాళ్ళ ఎంప్లాయీస్కి చెప్పాడంట అని విక్కీ నాకు చెప్పాడు.
అర్థం కాలేదు.
ఒకే ఆఫీస్లో లవ్ అండ్ కెరియర్ ఉండకూడదంట, ఏదో ఒకటి సాక్రిఫైస్ చేయాలట.
చేయకపోతే
పర్ఫార్మెన్స్ దెబ్బతిని కెరియర్ ఎఫెక్ట్ అవుతుందంట, లవ్ కూడా ఎఫెక్ట్ అవుతుందంట.
కంపెనీకి రావడానికి నా మోటివేషన్ ప్యూర్లీ గర్ల్స్. అయినా వీళ్ళని చూస్తుంటే డిప్పింగ్ కాదు, ఏకంగా స్విమ్మింగ్ చేస్తున్నట్టున్నారు.
నీతులు ఎదుటి వాళ్ళకి చెప్పడానికి బాగానే ఉంటాయిరా.
నీరజ్, నైట్ ఫ్రీయా?
యా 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 ఫ్రీనే. ఎందుకు?
3 hours.
3 hours? Yeah.
Phone లాంటివి.
No no no, phone switch off చేసేస్తా.
షూరా?
యా.
చేయగలుగుతావా?
Sure baby, anything for you.
అయితే ప్లీజ్ ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ కంప్లీట్ చేయవా? Please please please. నిన్న బాయ్ ఫ్రెండ్తో పబ్కి వస్తానని ప్రామిస్ చేశాను. Please Neeraj, please please please. Thank you, thank you. Bye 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 bye.
Can I ask you something personal?
Sure.
నీ పర్సనాలిటీకి, ఎజిలిటీకి, ఫోకస్కి ఏ క్రికెటో, ఫుట్బాలో, కబడ్డీ చూస్ చేసుంటే మన నేషనల్ టీంలో ఉండేవాడివి. Lot of fame and money. ఈ అడ్వెంచర్ స్పోర్ట్స్ ఎందుకు?
Because adventure స్పోర్ట్స్లో you're the player, you're the referee.
Very unusual కదా.
You know, it's all about rules and competition. Sports అంటే ఎవరో పెట్టిన రూల్స్ని ఫాలో అవుతూ తోటి వాళ్ళతో కంపీట్ చేయాలి. అదే అడ్వెంచర్ స్పోర్ట్స్లో you compete with yourself and rules are set by the nature. నేచర్లో ఉన్న లాస్ని, నేచర్లో ఉన్న అన్ప్రెడిక్టబిలిటీని వాడుకుంటూ నిన్ను, నీ భయాన్ని నువ్వు గెలవాలి. That's something I love to do. ఆ రష్యే వేరు, అది గెలుపంటే.
అబ్బో, చాలానే మ్యాటర్ ఉంది.
Of course, you working with the best.
ప్యార్ దివానా హోతా హై మస్తానా.
Move.
హే, నాలుగు గోడల మధ్య నాతో చేయించి బయటకు వచ్చినప్పుడు మీరు చేస్తున్నట్టు బిల్డప్పా?
A, take a chill pill, go and sit there.
Sit.
Riti, be careful, చేయి కాలుతుంది.
I can do this.
Nice.
Master chef, this is burnt. నచ్చలేదా?
Tasteless people. Let's get skewers.
2 డేస్లో పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఉంది. అన్ను రానంది, నువ్వు వస్తావా?
పెయింటింగ్ ఎగ్జిబిషనా? నన్ను వదిలే, నాకేం అర్థం కాదు.
అర్థం కావడానికి ఏముంది, నచ్చిందో లేదో చెప్పు.
Yay! <laughs>
Barbecue చెయ్యమ్మా, బర్న్ చేయకు.
Yeah, I know.
Riti వస్తోందా?
రితి రాకపోతే నువ్వు రావా? నీకు ఇష్టం లేకపోయినా రితి వస్తే వచ్చేవాడివా?
ఆబ్వియస్లీ.
దాని వెంట ఎప్పుడు అంటే నీకు సిల్లీగా పిచ్చిగా టైం వేస్ట్ అనిపించదా?
ఎవరినైనా ఎప్పుడైనా ప్రేమించావా? నిజంగా ప్రేమిస్తే ఇంతకంటే సిల్లీ థింగ్సే చేస్తాం. ఫనీ థింగ్ ఏంటంటే ఈ సిల్లీ స్టూపిడ్ పనులు చేస్తున్నావు అని తెలిసినా you don't care when you are in love.
Ramya.
Hi Ramya.
Hi. Yeah sure.
Thanks Ramya, నిన్న క్లయింట్కి మెయిల్ చేసి కవర్ చేసినందుకు.
ఎందుకు? Part of my job.
Actually college reunion party వల్ల మర్చిపోయాను.
వాళ్ళ ప్రాజెక్ట్ పని మీద బయటికి వెళ్ళావని చెప్పాను.
Oh Ramya, you're a sweetheart, you deserve a treat. ఎక్కడ ఎప్పుడు ఏం కావాలో నువ్వు చెప్పు.
Raincheck అంటే ఇప్పుడొద్దు, ఇంకెప్పుడైనా తీసుకుంటా.
ఓకే. అదేంటి raincheck అంటే మాట ఇవ్వడమే కదా.
చిన్న variation. Sure you want sign this?
Of course. నేను వెళ్ళేదైనా తెచ్చుకుంటాను.
Yeah sure.
సెల్ఫీలు తీసుకోను, లేట్ అవ్వదు. నీకేమైనా కావాలా?
No, I'm good.
Sure.
Yeah. Get the sauteed mushrooms, they're very good.
Okay.
Butter milk.
It's good for hangovers. This is really good.
I told you. I love this place. నన్ను చూసాగావా?
నాకిక్కడ నువ్వు తప్ప ఇంకెవరూ తెలియదు. Shall we leave?
Yeah.
నేను డ్రాప్ చేయనా?
ఆర్ట్ ఎగ్జిబిషన్కి వెళ్తున్నా, దగ్గరలోనే. I can walk down.
ఒక్కదానివేనా?
Yeah.
I can come.
నీకు ఆర్ట్ తెలుసా?
నాకు తెలియదు, నీకు తెలుసు అనుకుంటా.
Sure you want join?
Try చేయడంలో తప్పలేదు కదా. So can I?
Yeah.
నాలో ఊహలే రంగులా, నాలో ఆశలే కుంచలా, కలిసెనే నీ రూపమై ఈ భావనే.
Let's go.
Yeah.
Yeah. Toto.
సిస్టరా?
ఉన్నప్పుడు గుర్తించాం, పోయిన తర్వాత మాట్లాడుకుంటాం. ఏంటది?
ప్రాణం.
ప్రాణమా ప్రాణమా.
ఎందుకో ఆలోచన కొత్తగా ఉందిగా, ఏమిటో ఈ సరిగమా నేనుగా లేనుగా. తీయని ఊసులే కోరికే రేపగా, తెగువ చేస్తూ ఎదా తొంగి చూసేనుగా. ప్రాణమా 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 ప్రాణమా.
బోర్ కొట్టలేదు కదా?
Bora? I'm enjoying the art around me.
ఆహా, సో ఏ పెయింటింగ్ నచ్చింది?
ఏది నచ్చిందో చెప్పలేను కానీ ఏది నచ్చలేదో చెప్పగలను.
అది ఒక కేయాస్లో పీస్ వెతుకుతున్న అమ్మాయి.
What? కేయాసా? పీసా? పాపం అమ్మాయి అంతగా వెతుకుతున్నప్పుడు నువ్వేదో ఒకటి ఇచ్చేవచ్చు కదా Ramya. I'm sorry, I'm sorry. Okay, అందులో నాకు అవేవీ కనబడలేదు.
Yeah right.
ఏదో పిచ్చి గీతలా ఉంటాను.
ఓ, ఆర్టిస్ట్ ఎవరో తెలుసా?
ఓ వావ్, నీకు ఈ టాలెంట్ కూడా ఉందా? కానీ Upadhyay
Father Bengali, works in navy, అమ్మ Telugu, all settled in Vizag.
Nice.
So మొత్తం ఎగ్జిబిషన్లో నీకు నచ్చని ఒకే ఒక్క పెయింటింగ్ నాది.
అంటే నాకు నువ్వు ఆర్టిస్ట్ అని తెలియదు.
తెలిస్తే నచ్చేదా?
నచ్చేదని కాదు, కామెంట్ చేయకుండా ఉండేవాడిని.
నేరుగా పాల పుంతనే ముందిలా వాలగా, లీలగా లేత బుక్కపై వన్నెలే విరియవా. నేరుగా పాల పుంతనే ముందిలా వాలగా, లీలగా లేత బుక్కపై వన్నెలే తారలే చిలుకరించే చిత్రమే నీవుగా, కలలనే రంగరించే చిత్రమై చేరగా. ప్రాణమా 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 ప్రాణమా.
వీడు డిచ్చేశాడు. ఈరోజు ఎవ్వరూ లేరు.
అయితే మనం కాఫీకి వెళ్దాం. విక్కీతో వర్క్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది?
తెలిసి అడుగుతున్నావా, తెలుసుకోవాలని అడుగుతున్నావా, నువ్వేదో చెప్పాలని అడుగుతున్నావా?
Shut up.
ఆ డిక్టేటర్ని హ్యాండిల్ చేస్తున్నందుకు నీకు ఒక మెడల్ ఇవ్వచ్చు.
No, Vicky is so disciplined, focused, planned. He's such a nice person.
ఈ మధ్య చాటింగ్లు మీటింగ్లు బాగానే జరుగుతున్నట్టున్నాయి.
కొంచెం కొంచెం these days.
అబ్బో, ఏం మాట్లాడతారేంటి?
Adventure sports, paintings, music.
Sounds boring. ఆగాగు, నువ్వు చెప్పే మాటలకి నువ్వు చేస్తున్న పనులకి అస్సలు సింక్ అవ్వట్లేదు. నాకేదో తేడాగా ఉంది. Still with Gayle.
ఒక్కసారి గేల్తో సెట్ అయిపోతే ఇండియాలో పాడేసే పాడేస్.
గేల్తో సెట్ అవుతుంది అనుకుంటున్నావా?
ఎస్.
అయితే ఇండియా కాదు, పార్టింగ్ ఇన్ వెస్ట్ ఇండీస్.
అయ్యో, ఇంత చిన్న పాయింట్ ఎలా మిస్ అయ్యా? ఓ గాడ్, షిట్, పెద్ద shit. Life is worthless.
పాగల్.
RPS, Rising Pune Super Giants. Sundar, Washington Sundar.
Hey Anu, Vicky got his project victory.
Work నీది, క్రెడిట్ వాడదా?
అలా అన్నకను.
అబ్బో, సాఫ్ట్ కార్నర్.
క్లయింట్కి ప్రాజెక్ట్ నేను చేశానని క్రెడిట్ మొత్తం నాకే ఇచ్చాడు. నాదే వాంట్ మీట్ మీ. మన టీమ్కి ముంబై వెళ్ళడానికి టికెట్స్ మెయిల్ చేశాడు.
నేను రాను. I have to kiss summer frogs. అందులో నుంచే ప్రిన్స్ చార్మింగ్ వస్తాడు. ఇక్కడే వెక్కి డీల్ చేయలేకపోతున్నాను, మళ్ళీ ముంబైలోనా? Count me out.
True lies. He wants to see you అనకుండా క్లయింట్ పేరు వాడుకుంటున్నాడు.
Shut up.
Target నీకు నచ్చింది కదా, One free advice. Vicky express చేయకపోయినా నీ మనసులో మాట నువ్వే చెప్పేయ్. Don't wait for him.
Vicky no చెప్తే?
అవును కదా, అప్పుడెలా? వేరే వాణ్ణి వెతుక్కో. ప్రపంచంలో వాడికన్నా పెద్ద తోపులు చాలా మంది ఉన్నారు.
బీ పాజిటివ్, ఎస్ కూడా చెప్పొచ్చు కదా.
అయ్యో, మరి ఎస్ చెప్తేలా? అయ్యో, మరి ఎస్ చెప్తే రమ్య యుఎస్కి వెళ్ళడం ఎలా? US university scholarship confirmation.
Oh wow, congrats.
Wow, great.
I knew it, Vicky ఎలాగైనా ఈ ప్రాజెక్ట్ విక్టరీ సాధిస్తాడని.
ఇలాంటి కాన్ఫిడెన్స్ నా మీద ఎప్పుడు చూపించలేదు.
Hey, where are you? వచ్చేసారా?
హా, ఇప్పుడే వచ్చాం, చెక్ ఇన్ చేస్తున్నాము.
గ్రేట్, ఒకసారి మీట్ అవ్వచ్చా రైట్ నా?
Give me an hour.
Alright.
Okay. Chaitu కూడా నాతోనే ఉన్నాడు.
నో, మీతోనే మాట్లాడాలి.
ఓకే.
ఏంటి పర్సనల్గా పిలిచాడు?
హాయ్.
హే,
ఏంటి ఒక్కదాన్ని ఇక్కడికి రమ్మన్నావు?
మనకి ఈవినింగ్ పెద్ద సక్సెస్ పార్టీ ఉంది రమ్య. ఈ ప్రాజెక్ట్ రావడానికి నీ కంట్రిబ్యూషన్ చాలా ఉంది.
ఆహా,
You deserve a reward. నీకేం కావాలో అడుగు.
Rain check?
ఎన్ని రెయిన్ చెక్కులు తీసుకుంటావు? ఎప్పుడైనా రెయిన్ వచ్చిందా?
ఇవే కాదు, ఇంట్లో ఇంకా చాలా ఉన్నాయి. హెల్ప్ చేసినప్పుడల్లా ఎదుటివారు ఇస్తానంటే తీసుకుంటా.
ఓకే,
చెప్పేసే చెప్పేసే చెప్పేయొచ్చుగా.
let shop.
Yeah,
How does this look? Red డ్రెస్తో match అవుతుందా? Great, I'll take it.
చెప్పేసే చెప్పేసే.
By the way, నేను పిలిచింది
వెయిట్ వెయిట్ వెయిట్, ఇప్పుడు చెప్పు.
I'm seeing someone. Mumbai వచ్చినప్పుడు కలిసా. ఈవినింగ్ పార్టీకి రెడ్ డ్రెస్ వేసుకొస్తాను అంది.
Hey, one large with Coke. Wow.
What a catch!
ఎక్కడ కలిసారు వీళ్ళు?
ఇక్కడే.
I'm not gonna take this anymore. Just wait. Asha, 1 hour ముందు డ్రైవర్కి కాల్ చేసి ఇక్కడ ఉండమని చెప్పాను. ఇప్పుడు కాల్ చేసి కార్ బ్రేక్ డౌన్ అయిందని చెప్తున్నాడు. నా డిజైన్స్ ప్రెజెంట్ చేసే సీక్వెన్స్ ఎలాగో మిస్ అవుతాను. మనం హోస్ట్ చేసే ఆఫ్టర్ పార్టీకి మాత్రం తప్పకుండా వస్తాను. సో ప్లీజ్ అప్పటి వరకు ఏదో ఒకటి మేనేజ్ చేయి. Can you? Are you headed towards Lower Parel? హా, now you look sharp. పర్లేదు, మోడల్గా బాగానే ఉంటావు. కాదు కాదు, you can be a show stopper. Thanks a bunch.
You welcome.
Are you busy?
Not really.
Like, headed somewhere?
Just back to the hotel and sleep.
What? To sleep so early in Mumbai is like a crime.
Really?
You know what? Come down to my party.
Sure.